ఒక ఆయన ఉండేవాడు.
అప్పుడేమో అలాగే అలవలేవు అన్నా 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 అలవలేవు.
ఉన్నాయి, ఉండు ఉండు ఉండరా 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 2 నిమిషాలు ఉండరా, ఉండు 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 ఇలా రా.
ఇప్పుడు అన్నా అన్నా అంటే 4 సార్లు అంటే కోపం వచ్చింది. ఎమ్మెల్యే అయిపోయి నువ్వు మారిపోయావే, ఎమ్మెల్యే అయిపోయి నువ్వు మారిపోయావు.
గతంలో ఒక ఆయన ఉండేవాడు. చావుకి వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, పేరంటకాలకి వెళ్ళినా,
ఎవడాడు? ఎవడో 11వ నెంబర్ లేడు.
ఓరే అనకూడదురా బాబు, మళ్ళా అనకూడదురా నాయన, నువ్వు వినియాలంతే అనకూడదురా నాయన.
11 అన్న ఆడుతూ పోలికెట్టి నాకు, ఆడుతూ పోలికెట్టి నాకు. నాకు ఎవడైనా పిలుస్తాడు. ఎవడు నామినేషన్ వేసినా నేనే వెళ్ళి బొట్టు పెట్టాలి. ఎవరింట్లో శుభకార్యమైనా నేనే వెళ్ళాలి. ఎవరింట్లో ఏదైనా నేనే వెళ్ళాలి. నాకు వాడికి తేడా ఏంటే
దన్నవరా నాయన, దన్నవరా నాయన, దన్నవరా నాయన.
అన్న నా టైం ఏం బాగోలేదన్న. అన్న నన్ను ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారైతే
ఎక్కడికి వెళ్తున్నావు, ఏం పాట ఆడుతున్నావు, ఏం పాటలు పాడుతున్నావు, సమయం సందర్భం తెలియాలి కదరా ఏసరా.
అన్న. నన్ను ఎవ్వరు అర్థం చేసుకో, నువ్వైనా అర్థం చేసుకో అన్న. అన్న నువ్వైనా అర్థం చేసుకో. చిన్నప్పటి నుంచి కలిసి పెలిసి పెరిగారా, చిన్నప్పటి నుంచి నా సంగతి తెలుసు కదా, నువ్వైనా తెలుసు కదా, నువ్వైనా అర్థం చేసుకో అన్న.
సరే కానీ జాగ్రత్తగా ఉండరా ఈసరా.
అర్థం చేసుకో అన్న ప్లీజ్ అన్న. నువ్వైనా అర్థం చేసుకున్నా అన్న.
ఒరే బాబు అర్థం చేసుకున్నా నాగండ్రా నాయన.
అన్న అన్న నీకోసం ఒక్క పాట పాడతాను. నువ్వు ఎమ్మెల్యే అయినా పాడలేదే అన్న, నువ్వు ఎమ్మెల్యే అయినా పాడలేదే.
వద్దు వద్దు వద్దురా బాబు, దన్నరా నాయన, వద్దురా బాబు, వద్దురా బాబు, వద్దురా బాబు.
ఒక్క పాట అన్న ప్లీజ్ అన్న. అన్న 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 ప్లీజ్ అన్న.
సరే పాడు పాడు
అన్న పాడినా అన్న? పాడేసిదా అన్న?
పాడు పాడు.
పాడేస్తానన్న.
ఒప్పుకున్న పెళ్ళికి వాయించడం తప్పుతుంది.
నీ పాపం పండింది, నీ పాపం పండింది, నీ భరతం పడతా చూడు.
ఈ పాలిటి ఏమో నేను.
అమ్మో అల్లో అల్లో అల్లో.
అద్భుతమైనటువంటి సూపర్ డూపర్ స్కిట్. ఒక్కసారి గట్టిగా క్లాప్స్ అండి. ఒక్కసారి ఒత్తిడి నుంచి అందరినీ దూరం చేశారు.
మరొక స్కిట్ ఉంది, ఒక 5 నిమిషాల్లో అయిపోతుంది. మరొక స్కిట్టు, ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు. ఎమ్మెల్యేలు విచిత్రమైన కోరికలు నియోజకవర్గంలో వాళ్ళు అడగటం, ఆ విచిత్రమైన కోరికలకి ఎలాంటి సమాధానాలు చెప్తున్నారు, మన ఎమ్మెల్యేలు పడేటువంటి యొక్క సహనం ఓర్పుని.